Kakinada జిల్లా తునిలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపుతోంది. భాష్యం స్కూల్లో 1వ తరగతి చదువుతోన్న బాలుడిని గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. ఉదయం 8 గంటలకు బాబుకి టానిక్ పట్టించాలని చెప్పి స్కూల్ నుంచి అగంతకుడు తీసుకొచ్చాడు. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంటకు ఎప్పట్లాగే లంచ్ బాక్స్ తీసుకుని పేరెంట్స్ వెళ్లగా బాలుడు కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు బాలుడి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు బాలుడు కనిపించకపోవడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. Kakinada జిల్లా తునిలో బాలుడిని కిడ్నాప్ చేశారు దుండగులు. భాష్యం స్కూల్లో 1వ తరగతి చదువుతూ ఉన్నాడు బాలుడు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు ఫోన్లో. సాయి సుధీర్, ఎవరి కిడ్నాపర్లు ఏంటి అనేది తెలిసిందా? గాలింపు చర్యలు కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఉదయశ్రీ, Kakinada జిల్లా తునిలో బాలుడి కిడ్నాప్ అనేది కలకలం రేపింది. పరమేష్ అని 1వ తరగతి చదువుతున్నాడు. తునిలోని భాష్యం పబ్లిక్ స్కూల్లో 1వ తరగతి చదువుతున్నాడు. అయితే ఉదయం 8 గంటలకు స్కూల్కి వెళ్ళాడు. ఆ తర్వాత కిడ్నాపర్లు బాబుకు టానిక్ పెట్టాలని స్కూల్ నుంచి బయటకు తీసుకొచ్చారు. తల్లి ఏదైతే పరమేష్ తల్లిదండ్రులు లంచ్ బాక్స్ ఇవ్వడానికి స్కూల్కి వెళ్ళిన సమయంలో ఆ సమయంలో బాలుడు స్కూల్లో లేకపోవడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. దానికి సంబంధించి అసలు బాబుని ఏ విధంగా బయటకు పంపిస్తారు, గుర్తు తెలియని వ్యక్తులు తీసుకొచ్చి బాబుని బయటకు తీసుకుని వెళ్ళాలంటే ఏ విధంగా బయటకు పంపిస్తారని ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి తుని పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. స్కూల్లో ఉన్న సీసీ కెమెరాలు పరిశీలిస్తున్న సిచ్యువేషన్ అంటే బాలుడు తల్లిదండ్రులు ఒకటే ప్రశ్నిస్తున్నారు, ఖచ్చితంగా బాలుడికి సంబంధించి తల్లిదండ్రులు వస్తేనే స్కూల్ నుంచి బయటకు పంపించాలి, లేదంటే రిలేటివ్స్ రావాలి, దానికి తగ్గట్టుగా ఫార్మాట్ ఉంటుంది. కానీ ఎవరు ఏంటి తెలియకుండా ఏ విధంగా పరమేశ్ని స్కూల్ నుంచి బయటకు పంపిస్తారని ప్రశ్నిస్తున్నారు. పోలీసులు కూడా దీనికి సంబంధించి సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు. మరొక వైపు పరమేష్ తండ్రి తునిలోని వ్యాపారవేత్తగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణ చేశారు. అతను పెయింట్స్ బిజినెస్ చేస్తూ ఉంటారని కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి అసలు కిడ్నాపర్లు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్నారు. ఆ తుని సరౌండింగ్ ఏరియాస్ లో సీసీ కెమెరాలు, అదేవిధంగా ఎవరైనా అనుమానాస్పదంగా వ్యక్తులు తిరుగుతున్నట్లుగా అయితే కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి. Udayasri.
Right, thank you Sai Sudheer. Kakinada జిల్లా తునిలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపుతోంది. భాష్యం స్కూల్లో 1వ తరగతి చదువుతూ ఉన్నాడు బాలుడు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు స్కూల్కి వెళ్లి బాబుని కిడ్నాప్ చేశారు. ఉదయం 8 గంటలకు బాబుకి టానిక్ పట్టించాలని చెప్పి స్కూల్లో చెప్పారు. స్కూల్ నుంచి అగంతకుడు బాలుని బయటకు తీసుకొచ్చాడు. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంటకు ఎప్పట్లాగే లంచ్ బాక్స్ తీసుకుని పేరెంట్స్ స్కూల్కి వెళ్లారు. అక్కడ బాలుడు కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు బాలుడి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు.